ఏపీలో ఇప్పుడు ఇరవై ఎనిమిది జిల్లాలు ఉన్నాయి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇంకో రెండు జిల్లాలను యాడ్ చేసింది. పోలవరం జిల్లా, పోలవరం లేని పోలవరం జిల్లాను కూడా చేసింది కూటమి ప్రభుత్వం. అదేవిధంగా మార్కాపురం, I think Markapuram అనుకుంటా, ఈ రెండు జిల్లాలను కూటమి ప్రభుత్వం ఎక్స్ట్రా పెట్టింది. గతంలో ఇరవై ఆరు ఉంటే ఇప్పుడు ఇరవై ఎనిమిది చేసింది. తర్వాత అన్నమయ్య జిల్లా, అన్నమయ్య జిల్లాని అదేందో కట్ చేసుకుంటూ కట్ చేసి తుకడా తుకడాగా నరిగేశారు ఆ జిల్లాని. ఎందుకో మరి అర్థం కావడం లేదు. దాన్ని తుకడా తుకడాగా నరికేస్తూ చేస్తూ పెద్దిరెడ్డికి బిగ్ షాక్ అని చెప్పేసి పచ్చ మీడియాలో ఒకటే రాతలు, పెద్దిరెడ్డికి షాక్, పెద్దిరెడ్డికి షాక్. ఎందుకురా నాయన పెద్దిరెడ్డికి షాక్ అంటే, గతంలో చిత్తూరు జిల్లాని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఏలేవాడు. ఇప్పుడు చిత్తూరు జిల్లాని తుకడా తుకడాలుగా చేశారు. అక్కడ అన్నమయ్య జిల్లాని తుకడా తుకడాలుగా చేశారు, రాజంపేటని అలానే చేశారు, అదేవిధంగా రాయచోటిని అలానే చేశారు అని చెప్పేసి, అంటే ప్రాపర్గా లేకుండా అలా ఇండి అలా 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 విడదీయడం వల్ల పెద్దిరెడ్డి హవా ఇంకా కొనసాగదు అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు. ప్రాంతాలు విడగొట్టినంత మాత్రాన నాయకులు అక్కడే ఉంటారు, వాళ్ళే ఇతర రాష్ట్రాలకు పారిపోవడం లేదు కదా, మనుషులు వాళ్ళే కదా, అది మర్చిపోతే ఎట్లా? తర్వాత రాయచోటి, రాయచోటి కూడా మనం చాలా మాట్లాడుకోవాలా. Rayachoti present M L A, Telugu Desam party M L A Ramprasad Reddy, ఆయన కూటమి ప్రభుత్వంలో మంత్రిగా కూడా ఉన్నాడు. ఆయన అనేక సందర్భాల్లో రాయచోటి మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి గారి మీద ఇంకేదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. అదేవిధంగా వీళ్ళు అధికారంలో అంటే ఎలక్షన్ ముందు తర్వాత మొన్న కూడా రీసెంట్గా కూడా రాంప్రసాద్ రెడ్డి గారు పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. రాయచోటి ఎక్కడికి పోదు, రాయచోటి ఎక్కడే ఉంటుంది, అన్నమయ్య జిల్లాకి హెడ్ క్వార్టర్గా రాయచోటే ఉంటుంది, దాన్ని ఎవరు కూడా విడదీయలేరు, విడదీస్తే నేను రాజీనామా చేస్తా, నా పదవికి రాజీనామా చేస్తా, నా మీసం తీసేసుకుని పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. కానీ మొన్న క్యాబినెట్లో అన్నమయ్య జిల్లాని విడగొట్టేశారు. అన్నమయ్య జిల్లా కేంద్రంగా ఉన్నటువంటి రాయచోటిని కూడా తప్పించేశారు. ఇప్పుడు అదే రాంప్రసాద్ రెడ్డి మినిస్టర్ కొనసాగుతూ క్యాబినెట్లో ఏ ఏమాత్రం స్పందించకుండా బయట వచ్చి బిత్తర ఏడుపులు ఏడ్చాడు సానుభూతి పొందడానికి. ఆయన అసలు ఇప్పుడు ఎక్కడ మీడియా ముందుకు కూడా రావడం లేదు, ఎందుకంటే రాయచోటి ప్రజలంతా కూడా చాలా సీరియస్గా ఉండరు, చాలా సీరియస్గా ఉండరు, మామూలు గుడిగా కనిపిస్తే కొట్టేలా ఉండరు.
నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి గారు రాయచోట్లో పెద్ద రాస్తారోకనే చేశారు. ఎందుకంటే ప్రజల మనోభావాలు అవి, ప్రజల యొక్క మనోభావాల్ని దెబ్బతీయకూడదు. ఎప్పుడైతే ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతింటాయో అప్పుడు ప్రజలు, నాయకులు అందరూ కూడా తిరగబడతారు. అప్పుడే చాలామంది అనుకుంటున్నారు, తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా, రాయచోటి రాయచోటి నియోజకవర్గంలో వైసీపీ అలవోకగా నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో గెలుస్తుందని చెప్పేసి చాలామంది మాట్లాడుకుంటున్నారు. తర్వాత నిన్న గడికోట శ్రీకాంత్ రెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. నిజంగానే చాలా అప్రిషియేట్, ఆయనకి హ్యాండ్సప్ చెప్పాలా, నిజంగానే వండర్ఫుల్ అసలు. ఆయన అన్న మాట, అన్నమయ్య జిల్లా రాయచోటి నుండి తప్పిస్తే రాజీనామా చేస్తానన్న రాంప్రసాద్ రెడ్డి రాజీనామా చేస్తే ఇక మీదట రాయచోటిలో ఎమ్మెల్యేగా పోటీ చేయను అని చెప్పేసి ఆయన మాట్లాడడం చాలా గొప్పగా అనిపించింది. లేకపోతే ఇంకో మాట కూడా అన్నాడు, తిరిగి రాయచోటిని జిల్లా కేంద్రంగా చేస్తే శాశ్వతంగా రాజకీయాల నుండి తప్పుకుంటా అని చెప్పేసి కూడా స్టేట్మెంట్ ఇచ్చాడు. ఒకవేళ రాంప్రసాద్ రెడ్డి కానీ తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తే మళ్ళీ పోటీ చేస్తే ఆయనకి ఎదురుగా నేను పోటీ కూడా చేయను అని చెప్పేసి కూడా చెప్పాడు. ఇంకా దీనికి మించి ఇంకా రాజకీయాలు ఇంకేం కావాలయ్యా? అపోజిషన్ పార్టీ నుండి పోటీనే లేదంటున్నారు రాయచోటిని కేంద్రంగా కొనసాగిస్తే. కొనసాగించండి, మీకు ప్రత్యర్థిగా నేను నిలబడను, మీరే పోటీ చేయండి, మీరే ఇండిపెండెంట్, మీరే గెలవండి, అపోజిషన్ లేదు మీకు, రాయచోటి ప్రజల కోసం రాజకీయ త్యాగానికైనా సిద్ధం అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నాడు. దీని మించి ఇంకేం కావాలయ్యా రాంప్రసాద్ రెడ్డి గారు? అపోజిషన్ లేదయ్యా, రాయచోటి ప్రజల యొక్క మనోభావాల్ని కాపాడండి, రాయచోటిని అక్కడే అన్నమయ్య జిల్లా కేంద్రంగా పెట్టండి, మీకు ప్రత్యర్థే లేదు లేదు మీరే హ్యాపీగా వెళ్ళచ్చు. కాబట్టి రాంప్రసాద్ రెడ్డి గారు, మీరు ఇప్పటికీ మించిపోయింది ఏం లేదు, రాజీనామా చేయండి, ప్రజల తరపున నిలబడండి, ప్రజల కోసం నిలబడండి, ప్రజల కొరకు నిలబడండి. ఎందుకంటే అదే ప్రజలు నీకు ఓట్లేసి గెలిపించింది. ఇప్పుడు ఆ ప్రజల కోసం మీరు నిలబడకపోతే, ఆ ప్రాంతం కోసం మీరు నిలబ నిలబడకపోతే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. చంద్రబాబు నాయుడు గారి మాటలు నమ్మకండి. ఆయన ఏదో మెడికల్ కాలేజ్ ఇస్తాను, ఏదో మిమ్మల్ని మభ్యపెట్టాడు, నమ్మకండి. ఆయన ఏదైతే మాట్లాడతాడో అది తప్పు, అది జరగదు, చేయడు. మీకు తెలియదు కదా. ఎలక్షన్ క్యాంపెయిన్లో ఏమని చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు? అన్నమయ్య అన్నమయ్య జిల్లా ఉంటుంది, అన్నమయ్య జిల్లా కేంద్రంగా రాయచోటి ఉంటుంది అని చెప్పేసి చెప్పాడు. ఆయన నోటు తెరిచాడు, ముక్కలు ముక్కలు చేసేశారు. చంద్రబాబు నాయుడు గారి నోటి ద్వారా ఏదన్నా ఒక మాట వచ్చిందంటే అది పునాకు పోయినట్టే.
ఆయన మాటలు నమ్మకండి అయ్యా రాంప్రసాద్ రెడ్డి గారు. మీకు రాజకీయ భవిష్యత్తు ఉంది, మీకు రాజకీయ భవిష్యత్తు ఉంది. మీ రాజకీయ భవిష్యత్తుని నిలబెట్టుకోవాలనుకుంటే, మీరు రాజకీయంగా ఇంకా ఎదగాలి అనేసి అనుకుంటే ఇది మంచి సువర్ణావకాశం. మీ ప్రాంతం కోసం, మీ ప్రజల కోసం, మీ ప్రజల కొరకు, మీ ప్రజల యొక్క శ్రేయస్సు కోసం నిలబడండి మీరు. అయినా కానీ మీకు జిల్లా కావాలా, మెడికల్ కాలేజీ కావాలా? అయ్యా, జిల్లాకి ఎక్కువ ఫండ్స్ వస్తాయా, మెడికల్ కాలేజీకి ఎక్కువ ఫండ్స్ వస్తాయా? చెప్పయ్యా రాంప్రసాద్ రెడ్డి గారు, మీరు మినిస్టర్ కదా. మీరు కూడా ఆయన మెడికల్ కాలేజ్ ఇస్తారంటే తలూపుతూ బయట వచ్చేసి నంగి ఏడుపులు ఏడుస్తూ యాక్ట్ చేశారు. మీ రాజకీయ చిత్తశుద్ధి, మీరు ఏమాత్రం ప్రజలకు పనిచేస్తున్నారో, ఏ ఏ మేరకు మీరు ప్రజల కోసం పనిచేస్తున్నారో చాలా స్పష్టంగా అర్థమవుతుంది. గడికోట శ్రీకాంత్ రెడ్డి గారు మాట్లాడుతున్న ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జిల్లా కోసం తన మంత్రి తనకు మంత్రి పదవి ఇస్తానన్నా కానీ జగన్మోహన్ రెడ్డి గారు నాకు మంత్రి పదవులు ఏమొద్దు, నాకు అన్నమయ్య జిల్లా కావాలా, అన్నమయ్య జిల్లా కేంద్రంగా రాయచోటిని పెట్టండి చాలు, నాకు ఇంకేం అవసరం లేదని చెప్పేసి నిలబడ్డ వ్యక్తి ఆయన. సపోర్ట్ చేయండి అయ్యా రాంప్రసాద్ రెడ్డి గారు. మీకు సపోర్ట్ చేయడానికి వైసీపీ కూడా సిద్ధంగా ఉంది. స్థానికంగా ఉన్నటువంటి వైసీపీ నాయకులు మీ రాయచోటి కోసం నిలబడతారంటే వాళ్ళు నీ వెనక నడవడానికి కూడా సిద్ధంగా ఉండరు. మంచి సువర్ణావకాశం, మిస్ చేసుకోకండి. అదేవిధంగా గడికోట శ్రీకాంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు కూడా ఒకసారి మీరు అందరూ కూడా వినండి.
పెద్దలు ఇక్కడ స్వయాన మంత్రిగా ఉన్నాడు, కేబినెట్ మంత్రిగా ఉన్నాడు, కేబినెట్ సమావేశంలో పాల్గొన్నాడు. కేబినెట్ సమావేశంలో తన ముందర ఇది విచ్ఛిన్నం చేస్తున్నామని చెప్తుంటే కూడా అక్కడ ఏమి మాట్లాడకుండా బయటకు వచ్చి షో చేశారు. ఇది ఇదే వ్యక్తిత్వం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి చనిపోయి నేను బాధలో ఉన్నాను, నాకు తోడుండే వాళ్ళు ఉండండి, లేదా ప్రజల దగ్గరికి వెళ్తాను అంటే లేదు, రాయచోటి ప్రజలంతా జగన్తో ఉండు అని నన్ను కోరినారని చెప్పి నేను స్వచ్ఛందంగా రాజీనామా చేసి వచ్చాను. మరి ఈ రోజు ప్రజలందరూ కోరుకుంటున్నారు జిల్లా కేంద్రం కొనసాగించాలని. నువ్వు చిత్తశుద్ధి ఉంటే, నీకు రాజకీయంగా కానీ రాయచోటి ప్రజలపైన ఏ మాత్రం చిత్తశుద్ధి ఉన్నా నువ్వు మంత్రి పదవికి కాదు ఎమ్మెల్యేకి రాజీనామా చేయి, నేను మాటిస్తున్నా. ఇది యథాతథంగా జిల్లా కొనసాగిస్తే నేను రాజకీయాల నుంచి స్వచ్ఛందంగా వైదొలుగుతా. లేదు నువ్వు రాజీనామా చేసి వస్తే నేను పోటీ చేయను. ఇంతకన్నా మేము ఏం చెప్పాలి చెప్పండి? మేము ఏ మాకే రాజకీయ అజెండా లేదు. రేపు నూతన
రాజకీయ ఎజెండా లేదు రాయచోటి కోసం, అన్నమయ్య జిల్లా కోసం రాజకీయ ఎజెండా లేదు. మీరు రాజీనామా చేయండి, మళ్ళీ మీరు రాయచోటిని నిలబెట్టండి, అన్నమయ్య జిల్లాని పెట్టండి, మీరే ఇంకా కంటిన్యూగా ఎమ్మెల్యే, మీకు పోటీ కూడా లేదు. రాజకీయాల నుంచి వైదొలుగుతానని చెప్పేసి మాట్లాడుతున్నాడు గడికోట శ్రీకాంత్ రెడ్డి గారు. దీని మించి ఇంకేం కావాలి? మంచి ఆఫర్, బంపర్ ఆఫర్. ఇంకా ఒకసారి పునరాలోచన చేసుకోవాలి రాంప్రసాద్ రెడ్డి గారు.